Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో యూదులను పరిపాలించిన 15వ రాజైన ఆమోను గురించి తెలుసుకుందాం. మనష్షే రాజు మరణించిన తర్వాత అతని కుమారుడైన ఆమోను 22 సంవత్సరాల వయసులో రాజు అవుతాడు. ఇతను కేవలం 2 సంవత్సరాలు మాత్రమే రాజ్యాన్ని పరిపాలిస్తాడు. ఆమోను యొక్క తల్లి పేరు మెషుల్లేమోతు. అతడు తన తండ్రి అయిన మనష్షే మొదట నడిచినట్లుగా దేవుని దృష్టిలో చెడు నడత నడిచాడు. మనష్షే చెక్కించిన చెక్కుడు విగ్రహాలను పూజిస్తూ బలులర్పిస్తూ వచ్చాడు. అయితే ఆమోను రాజుగా పరిపాలిస్తున్న సమయంలో తన తండ్రి చేసిన వాటన్నిటికంటే ఎక్కువగా దేవుని దృష్టికి చెడు నడత నడిచాడు. మనష్షే తన శ్రమలలో దేవునికి ప్రార్థింపగా తర్వాత తెలిసింది, ఈయన చేయించిన విగ్రహాలనేవి, పూజించి ఆరాధించిన దేవతలనేవి ఎలాంటి సహాయం చేయలేవని తన పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో దేవుని వైపు తిరిగి ప్రార్థించాడు. పశ్చాత్తాపడ్డాడు, దేవుణ్ణి ఆశ్రయించాడు. కానీ అతని కుమారుడైన ఆమోను అన్యుల విగ్రహాలను పూజించాడు. అయితే అతని సేవకులు అతని మీద కుట్ర చేసి చంపేశారు. ఆమోనుని తన నగరంలో పాతిపెట్టారు. ఆమోను చేసిన ఇతర కార్యాల గురించి యూదారాజుల గ్రంథాలలో రాశారు. ఇతను చిన్న వయసులో చనిపోయిన రాజు. యూదారాజులలో ఆమోను కేవలం 2 సంవత్సరాలు మాత్రమే పరిపాలించాడు. ఇదండి ఆమోను రాజు యొక్క చరిత్ర.